చెప్పాలి. ఓపిక ఇచ్చాడంట ఒక ఆయన. అబ్బో ఇంకేముంది అన్నాడు. నేను అంటాను, నా గుండెలో మాట తెలుసా, ఈ భాగ్యం ఇచ్చాడంట. నేను నిజమే అన్న చెప్పాడు, ఓపిక ఇచ్చాడు. సినిమా మూడు గంటలైనా చూస్తాం, కచేరీ ఎన్నైనా చూస్తాం, కానీ మంచి మాటలు కోరుకోవడానికి మనకేం రావు, వినసొంపు ఉండదు, అదొక మూడిగా ఉంటాం. కానీ దేవుని వాక్యంలో చూడండి, బైబిల్ గ్రంథంలో, పరిశుద్ధ బైబిల్ గ్రంథం రాయబడుతుంది. ఇక్కడ ప్రొజెక్టర్లో మనం చూస్తున్నాం, ఒక వ్యక్తి అంటే ఇక్కడ టైటిల్ చూస్తున్నాం, వర్ధిల్లాలంటే ఇల్లు దీవించబడి చూడండి, చక్కగా బిల్డింగ్లు కట్టాం, ఆస్తిపాస్తులు ఉన్నాయి, ఐశ్వర్యాలు ఉన్నాయి. ఒక వ్యక్తి వర్ధిల్లుతున్నాడంటే భౌతికమే కాదు, ఆత్మీయత జీవితంలో కూడా వర్ధిల్లాలి. మనం వర్ధిల్లుతున్నామంటే మన జీవితంలో మచ్చలేని వర్ధిల్లు రావాలి, కల్మషలేని బ్రతుకుతో మనం వర్ధిల్లాలి. పది మంది నోటార మంచివాడు అని అనిపించుకునే యోగ్యతలోనికి రావాలి. బైబిల్ గ్రంథంలో మరి మూడవ యోహాను పత్రికలో మనం చదివితే, మూడవ యోహాను ఒకే అధ్యాయం కలిగిందని, మూడవ యోహాను ఒకటవ అధ్యాయం రెండవ వచనంలో ఏం రాయబడుతుందంటే, వాక్యాన్ని చదువుతున్నాం, స్క్రీన్లో కూడా వస్తుంది. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నీవన్ని విషయములో వర్ధిల్లుచు సౌఖ్యంగా ఉండవలని ప్రార్థించుచూ ఉన్నాను. పెద్ద అయినటువంటి గాయుకి యోహాను పెద్దవాడు, గాయు చిన్నవాడు. తను చెబుతున్న మాటలో నువ్వు వర్ధిల్లాలి. సెల్వరాజు అన్న కూడా వర్ధిల్లాడు. ఏ విషయంలో మీరు చెప్పండి ఎవరైనా, ఏ వేలో ఏ విషయంలో వర్ధిల్లాడు? ఈ ఊరు పెద్ద మనిషి ఆయన కూడా చెప్పాడు సారు, ఏ విషయంలో వర్ధిల్లాడని. పదేళ్ళకి ముందు బాగా పాడని చెప్పాడు. ఇది పబ్లిక్లో పది మందికి వినిపిస్తుంది. సెల్వరాజు పాస్టర్ గారు యూట్యూబ్ ఛానల్లో ఆయన పాటలు వినిపించబడుతున్నాయి. ఈరోజు ఈ కూడికలో మనం కూర్చున్నామంటే నాలుగో పాట ఆవిష్కరణలోనికి మనం చూస్తున్నాం. ప్రభువా నువ్వు ఉంటే కదా ప్రభు అని చూస్తున్నాం. ఇక్కడ మన జీవితాలు మనం అర్థం చేసుకోవాలి. ఒక వ్యక్తి వర్ధిల్లాలంటే, ఒక వ్యక్తి వర్ధిల్లాలంటే ఇక్కడ ఎలా వర్ధిల్లాడో యోహాను పత్రికలో మనం చదువుకున్నాం. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నీవన్ని విషయంలో వర్ధిల్లాలి. ఎన్ని విషయాలు? ఆరోగ్యంలో వర్ధిల్లాలి, ఐశ్వర్యములో వర్ధిల్లాలి, ఆత్మీయతలో వర్ధిల్లాలి. చెప్పుకుంటే వచ్చేది కాదు, జీవిస్తేనే వచ్చేది, పాటిస్తేనే వచ్చేది. దేవుని మీద అంకిత భావంతో జీవించినప్పుడు నువ్వు పొందగలవు. వస్తాదిలే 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 అంటే చేయకుండా ఏది రాదు. ఏమండి, ముద్ద నోట్లో పోకుంటే కడుపు నిండదు. నిండుతుందా? నిండదు. అలాగైతే ఒక వ్యక్తి జీవితంలో మరి వర్ధిల్లాలంటే మన బలమో, మన గలమో, మన శక్తో, మన సంపాదన ద్వారా మనం వర్ధిల్లాలనుకున్న ఎంతోమంది చూడండి, కరోనా కాలంలో కోట్లు కూడా డబ్బులు ఏం చేస్తారు, రోడ్డు మీద పాడేసినారు. ఏం బ్రతికించలేకపోయింది? డబ్బు కూడా మనిషిని బ్రతికించలేకపోయింది. అయితే దేవుని మాత్రం మాటల ద్వారా మనం నేటికి బ్రతికించబడి సజీవులుగా ఉన్నాం. నేను చెబుతున్నా, నేను కూడా డాక్టర్ నన్ను బ్రతకరు అన్నారు, దేవుడు నన్ను బ్రతికించడు కాబట్టి నేను బ్రతికిన ఈ బ్రతుకు అనేకులు ఊపిరిన్నంత వరకు ఆయన గురించిన మాట బ్రతికించడానికి రాత్రి వేళ వచ్చాను.
అందుకే దేవుని వాక్యం మూడు విషయాలు నేను చెప్పి నేను ముగిస్తాను. చూడండి, ఒక వ్యక్తి వర్ధిల్లాలంటే నూట ఇరవై రెండవ కీర్తనలో ఆరవ చరణంలో ఒక మాట రాయబడుతుంది. ఒక వ్యక్తి వర్ధిల్లాలన్న సంగతిని మనం చూస్తూ ఉన్నాం. చదవండి, దేవుని వాక్యాలు ఎవరైనా చదవగలిగిన వారు చదవండి. నూట ఇరవై రెండు ఆరు ఏం రాయబడతా? ఒక వ్యక్తి వర్ధిల్లాలంటే
యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయి.
ప్రార్థన చేయండి.
యెరూషలేమా,
యెరూషలేమా అమ్మా, నిన్ను ప్రేమించువారు నిన్ను ప్రేమించు, నన్ను ప్రేమించలు ఎవరు వర్ధిల్లరు? పక్కింటి వాళ్ళు ప్రేమిస్తే ఎవరు వర్ధిల్లరు? ఒక వ్యక్తి జీవితంలో దేవుని ప్రేమించేవారు ఉండాలి. లోకాన్ని ఎక్కువగా ప్రేమిస్తారు కానీ దేవుని ప్రేమలోనికి రావడానికి వాళ్ళకేమి లేదు, దేవుని ప్రేమించే టైం లేదు. కానీ సెల్ ఫోన్ కూర్చొని ప్రేమించేదానికి చాలా టైం ఉంటుంది. తప్పంటారా నిజమంటారా? ఎక్కువ సమయం మనం బైబిల్ చదవాలంటే నిద్ర వస్తుంది, బైబిల్ చదవాలంటే ఆవులింపులు వస్తాయి, బైబిల్ చదవాలంటే ఆలోచన రావు, ఆ సరే లేసెళ్ళిపోతున్నాం. కానీ ఈ ధర్మశాస్త్ర గ్రంథం అనగా ఈ బైబిల్ గ్రంథం ఏంటంటే, ఈ బైబిల్ గ్రంథాన్ని ఎవరైతే ప్రేమిస్తారో వారి జీవితాలు వర్ధిల్లుతారు. చాలామంది జీవితాలు అయ్యా నేను మోసపోయిన జీవితం అంటున్నారు. దేవుని వాక్యమును ప్రేమించిన వాడు, వాక్యమే దేవుడు. ఎవరైతే దేవుని ప్రేమిస్తారో వారు వర్ధిల్లుతారు. ఎలాగో ముప్పది అరవై నూరంతలుగా వర్ధిల్లాలంటే ఈరోజు ఈ కొడుకులు నువ్వేం చేయాలి? నువ్వేం చేయాలి? ఇప్పుడు నేను చెప్పిందంత ఏమైందంటే బూడిదలో పోసిన పన్నీరు అయిపోయింది, అంతే కదా. నువ్వు వర్ధిల్లాలంటే ఏం చేయాలి? స్క్రీన్లో చూపిస్తామా, సినిమాలో చూపిస్తాం, మారుతారని మళ్ళీ మేము స్టార్ట్ చేసాం. ప్రసంగాలు చెప్తుంటే గ్రహించలేకపోతున్నారని టెక్నాలజీ వాడుతున్న ప్రజలకి, ఎందుకంటే మీరు సెల్ ఫోన్ టెక్నాలజీలో ఉన్నారు కదా, మేము కూడా అప్డేట్ అవుతున్నాం. మీరే కదా అప్డేట్ అయ్యేది, మేము కూడా అప్డేట్ అవుతున్నాం. మిమ్మల్ని పోలి మేము నడుస్తున్నాం. బైబిల్ అంటుంది, పౌలు గారు అంటాడు, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకోమంటే ఇప్పుడు ఈ దినాలు ఏమైపోతే మిమ్మల్ని పోలి మేము నడవకపోతే మా దగ్గరికి రారు. ఆశీర్వాదం కలుగునుగాక, దీవెన కలుగునుగాక, మేలు కలుగునుగాక అని చెప్పినంత మాత్రం జరిగేది కాదు. వాటి ప్రకారం జీవించి అనుసరించినప్పుడు నువ్వు ఆశీర్వదించబడతావు. ఆశీర్వాదం కావాలా, దీవెన రావాలంటే నువ్వు చేయవలసిందంటే దేవుని ప్రేమించాలి. ఎంతోమంది డబ్బుని ప్రేమిస్తున్నారు, ఆస్తిని ప్రేమిస్తున్నారు, ఐశ్వర్యాన్ని ప్రేమిస్తున్నారు. ప్రేమించొద్దని చెప్పలేదు. ఈ కన్ను ఎంత ముఖ్యమో ఈ కన్ను కూడా అంతే ముఖ్యం, అవునా కదా? వద్దులేయ్యా ఒక్కన్నే చాలు నాకు, రెండో కన్నుతో పని లేదంటే ఎంత దూరం పోతావు? కుదరదు. రెండు కళ్ళు ప్రాముఖ్యమే. ఒక మిలిటరీలో సెలెక్ట్ అవ్వాలంటే దేహంలో ఏ అవయవమో అంగవైకల్యం అయితే అన్ఫిట్ అంతే. మరి నువ్వు దేవుని ప్రేమించుకుంటే నిన్నట్ట దేవుడు ప్రేమిస్తాడు? నువ్వు దేవుని దగ్గరికి రాకపోతే దేవుడు నీ దగ్గరికి ఎట్ట వస్తాడు? దేవుని పలకరించకపోతే నిన్ను దేవుడు ఎట్ట పలకరించాలి? నువ్వు మాత్రం రావు, కానీ ఆయన మాత్రం ఇంటికి రావాలి. రావయ్యా యేసయ్యా నా ఇంటి పాట మాత్రం పాడతావు, నువ్వు మాత్రం రావు. ఏడ పాడతావా?
నీ నోట్లో పాడుతున్నావు, నీ గుండెలో పాడుకుని వదిలేస్తున్నావు, కానీ ఆయన దగ్గరకు వచ్చి ఆయన ప్రేమ యొక్క ఔన్నత్యాన్ని గమనిస్తున్నావా? అమ్మా నిన్ను ప్రేమిస్తున్నాను, అమ్మా నిన్ను ప్రేమిస్తున్నావు అని చెప్పి ఎంతకాలం ఉన్నావు, కానీ ప్రేమ క్రియాపూర్వకం కనిపిస్తుంది తల్లి దగ్గర? ఆలోచించేయండి. మనం దేవుని ప్రేమిస్తున్నామంటే మన క్రియలు కనిపించాలి. మనం దేవుని ప్రేమిస్తున్నామంటే ఆయన వలె ఆయనలాగా దేవుడు మనం ప్రేమించాడు కాబట్టి మనం ప్రేమించగలుగుతున్నాం. అసలు రియల్ హీరో ఎవరో తెలుసా? యేసు క్రీస్తే. ఆయన ప్రేమామయుడు. ఏమండి? ప్రేమామయుడు ఆయన. ఆయన ప్రేమిస్తున్నాడు కాబట్టి మనం ప్రేమిస్తున్నాం. ఏదైనా నేర్చుకుంటున్నామంటే అది దేవుని ప్రేమలో నుంచి. అందుకే ప్రేమ ప్రసంగం చేస్తాడు పౌలు గారు మొదటి కొరింథీ పత్రిక పదమూడవ అధ్యాయంలో, ప్రేమ లేని వాడినైతే ఏమన్నాడు? నేను వ్యర్థుడు అన్నాడు. అమ్మా దేవుని ప్రేమించడం, సెల్ ఫోన్ ప్రేమించడం కంటే దేవుని ప్రేమించండి, దేవుని మందిరాన్ని ప్రేమించండి. ప్రతిరోజు దేవునితో గడుపుతున్నామని చెయ్యత్తని అడిగినావు అనుకోయో, నువ్వు మీటింగ్ చెప్పిపోతావుడియా, నువ్వు చేయలేత్తమన్నది చెప్పొద్దు అంటారు కొంతమంది. అంటే అర్థమేమి? చెయ్యెత్తమని చెప్పడం కూడా ఏమైపోతుందంటే అది బాధకరంగా మారుతుంది. పది మందిలో నా పరువు తీస్తున్నా అంటున్నారు. పబ్లిక్లో రేపు మధ్యాకాశంలో నీ కథ నా కథ తేలుస్తాడు ఆయన. నీ కథ నా కథ తేలుస్తాడు. ఈరోజు నేను ఎట్ట స్క్రీన్లు చూపించను, నువ్వేమేం చేస్తావు, నా కథ ఏమో నీ కథ ఏమో తేలిపోయే రాజు. దేవుని త్రాసులో నువ్వు దేవుని ఎంత ప్రేమించవో తేలిపోతుంది. ఆలోచన చేసుకో. ఎవరు ఎక్కువగా ప్రేమిస్తున్నావు, దేని ఎక్కువగా గడుపుతున్నావు? ఏది ఎక్కువగా ప్రేమిస్తామో దాంతో ఎక్కువ కాలం గడుపుతాం, అవునా కదా? మనం దేని ఎక్కువగా ప్రేమిస్తాం వారితో ఎక్కువగా ఉంటాం. ప్రేమించొద్దు నేను చెప్పలేదు. దేవుని కంటే దేని ఎక్కువగా ప్రేమించువాడు, నాకంటే దేని ఎక్కువగా ప్రేమించువాడు మీరు చెప్తే మంచిది అనుకుంటా. బైబిల్ ఏందా? నాకటి మీద చేయి వేసి వెనక తట్టు చూచువాడు నాకు ఇష్టడు అని చెప్పింది బైబిలో. ఏమ్మా ప్రసంగాలు వింటున్నాం కదా, మీ నోట్లో సరే నాకు పాత్రుడు అయ్యా అయితే ఎలా చెప్పంట, సేవకుడనంట, నాకు ఈ రోజంతా ఆదివారం రోజు చెప్పి చెప్పి నిలబడి అలసిపోయినాను, నేను నా వల్ల కావడలేదు, కాబట్టి నేను కూర్చొని చెప్తానంటే మీలాంటి వాళ్ళు కదా పక్కన వాళ్ళంటే ఏమనంటే మేము పడుకొని ఉంటాంలే సార్ అన్నారంట వాళ్ళు. అట్ట కాదు, నువ్వు మాట్లాడుతూ ఉంటే దేవుని మహిమ నీలోనికి వస్తుంది, ఆ పదం నీలో ఉచ్చరించబడుతుంది. కాబట్టి దేవుని ప్రేమించేవారుగా ఉండాలి. అప్పుడు నీ జీవితంలో యెరూషలేమా నిన్ను ప్రేమించువారు ఏమవుతారు? దరిద్రులు రాయబడలా. యెరూషలేమా నిన్ను ప్రేమించు, యెరూషలేము దేవుని మహాపట్టణం, ఆయన ప్రేమించిన వారు వర్ధిల్లుతారు. మా నువ్వు వర్ధిల్లాలంటే ఎవరిని ప్రేమించాలి? నేను యేసు ప్రభు నమ్ముకున్నాను, దేవుని ప్రేమించాను, నేటికి వర్ధిల్లుతూనే ఉన్నాను, నేటికి వర్ధిల్లుతూనే ఉన్నాను. అంచెలంచెలుగా అంచెలంచెలుగా దేవుడు ఆయా స్థలాల్లో వాడుకోగలిగిన భాగ్యం ఇచ్చాడు. బట్టి ప్రభుకు స్తోత్రం. రెండో మాట చూద్దామండి. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఐదవ వచనం, ఇరవై ఐదవ వచనం చూద్దాం. సామెతల గ్రంథంలో రెండో విషయం చూస్తే ఆ రాయబడిన మాట మనం చూస్తున్నాం. దేవుని నమ్మేవారుగా ఉండాలి. ఒకటి, దేవుని వర్ధిల్లాలంటే ప్రేమించేవారుగా ఉండాలి, వర్ధిల్లాలంటే నమ్మేవారుగా ఉండాలి. ఎవరు నమ్మాలి?
ఎవరు నమ్మాలి? మన జీవితాల్లో ఎందరెందరో నమ్మి మోసపోయిన వారు, ఎందరెందరో జీవితాల్లో నష్టపోయాం. దేవుని నమ్మి చెడిపోయిన ఈ రోజు ఈ మీటింగ్లు చేతండి. నేను యేసుదా ప్రభు దగ్గరికి వచ్చి ఆయన నమ్ముకొని నా జీవితం, నా ఒళ్ళు, నా బ్రతుకు, నా కుటుంబం పాడైపోయిందని అని చెప్పగల ఎవరైనా మీ గుండెల మీద చేతి చెప్పని ఎవరు చెప్పలేరు. ఎందుకో తెలుసా? ఆయన అంతగా నిన్ను కాపాడాడు. బ్రతకలేని నిన్ను కాపాడాడు, బ్రతకలేని జీవితాన్ని దేవుడు కాపాడాడు, ఇంకా బ్రతికిస్తూనే ఉన్నాడు, నిన్ను ఆదరిస్తూనే ఉన్నాడు. కారణం తెలుసా? నువ్వు దేవుని నమ్మావు. నమ్మావు కాబట్టి దేవుని ద్వారా మాటలు వినడానికి ఈ రాత్రి నీకు అవకాశం వచ్చింది కాబట్టి నువ్వు నమ్మగలిగిన భాగ్యం. మన జీవితాల వర్ధిల్ల చూడండి, సెలువురాజున దేవుని నమ్మాడు, ఏమైంది? నాలుగో పాట వర్ధిల్లింది. దేవుని మహాకృపలో ఐదో పాట, ఆరో పాట తన జీవితకాలం తన గలమెత్తే విధంగా దేవుడు అతను ఆశీర్వదించిపోతాడు. ఏ దేవుని ఎంతగా ప్రేమించితే, దేవుని ఎంతగా నమ్మితే, నన్ను ఆయన ఎంతగా నమ్ముకుంటే మనమంత ధన్యులతో. యెహోవా నమ్ముకున్నవాడు దరిద్రుడు కాదమ్మా. బైబిల్ ఏమింది? యెహోవా నమ్ముకున్నవాడు ధన్యుడు. ఈ లోకంలో ధన్యత దేవుని నమ్మి భాగ్యవంతులైన వారు ఉన్నారు. చనిపోతున్న వారు, జీవితం విచ్ఛిన్నమైపోయిన వారు, సేవకులు చెప్పినట్లుగా వారి జీవితంలో బాగుపడ్డారు. ఎన్నో మాటలు ఈ రాత్రి వేళ ఎక్కడెక్కడో విన్నావు. ఈ రాత్రి వేళ ఆలోచించి నువ్వు దేవుని నమ్మి నువ్వు ధన్యుడు కావాలని కోరుతున్నాను. మూడో విషయానికి వద్దాం రండి. దినవృత్తాంతములో రెండవ గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు మనం చదివితే అక్కడ ఒక మాట, శ్రేష్టమైన మాట రాబడుతుంది. ఒక వ్యక్తి దేవునిని నమ్మే వ్యక్తి వర్ధిల్లాలంటే అతడు దేవుని ఆశ్రయంలోనికి రావాలి. నేను అంశం చదివించలేదు, ఎందుకంటే సమయం అయిపోతుంది కాబట్టి. మామూలుగా ఏంటంటే మనం వచ్చే టైం చూడమండి ఎక్కువ. ఏ టైం చూస్తామా? ముగింపు టైం చూస్తాం. మేము కూడా మిమ్మల్ని చూసి చూసి ముగించాలి కాబట్టి మూడో విషయం చెప్పండి, మూడు ముక్కలు చెప్పండి చెప్పాను. మొదటి ముక్క ఏంది? వర్ధిల్లాలంటే ఆశ ఉందా? అయితే చెప్పు, నోరు తెరిచి చెప్పు. నువ్వు వర్ధిల్లాలంటే, నువ్వు వర్ధిల్లాలంటే ప్రేమించాలి, నువ్వు వర్ధిల్లాలంటే నమ్ముకోవాలి. ఏమండి, ఇంతకుముందు చెప్పారు దైవ సేవకులు, దేన్ని నమ్ముతున్నావు? ధనాన్ని నమ్ముకుంటున్నావా? దయ్యాన్ని నమ్ముకుంటున్నావా? లోకాన్ని నమ్ముకుంటున్నావా? దేవుని నమ్ముకుంటున్నావా? ఏది నమ్మితే నీకు లాభం ఆలోచన చేసుకో. మూడో విషయం చెప్పి నేను ముగిస్తున్నాను. ఇక్కడ మనం చూస్తున్నాం, ఒక రాజే దేవుణ్ణి ఆశ్రయించాడు. ఆశ్రయించడం అంటే ఆయన నమ్ముకున్నాడు, ఆయన దగ్గరికి వచ్చాడు, ఆయనతో ఉండాడయ్యా, నీతో ఉంటే యెహోవాను ఆశ్రయించినంత కాలం అతడు వర్ధిల్లుచూ ఉండాను, వర్ధిల్లుతూ ఉండానమ్మా. దేవునితో ఎంత కాలం ఉన్నప్పుడు నువ్వేమవుతావు? నువ్వు ఆశీర్వదించబడతావు, నువ్వు వర్ధిల్లుతావు. నీ కొట్లు కానీ నీ జీవితం కానీ సమస్తం వర్ధిల్లుతుంది. అయితే వర్ధిల్లాలంటే ఆయన నమ్ముకోవాలి. వర్ధిల్లాలంటే ఆయన దగ్గరికి రావాలి, ఆయన ఆశ్రయించాలి. ఆయన కరుణాపేట మీదుట ఆయన సన్నిధిలో నువ్వు మోకరించగలిగి దేవా నన్ను వర్ధిలే చేయి ప్రభు అంటే దేవుడు తప్పనిసరిగా నేనేం చేస్తాడు? వర్ధిలే చేస్తాడు. ఈ రాత్రి వేళ ఈ ఆశీర్వాదం నీకు కావాలంటే, ఈ దీవెన నీకు కావాలంటే, మేలు కావాలంటే నువ్వు చేయవలసిన పని ఏంటో తెలిసిన? ఎన్ని పనులు చేయాలి? మూడు పనులు చేయాలి. ఆయన ప్రేమిద్దాం, ఆయన నమ్ముకుందాం, ఆయన ఆశ్రయిద్దాం. ఎందుకో తెలుసా? నీకు ఆశ్రయం ఇవ్వడానికి తన ఆశ్రయాన్ని వదులుకున్నాడు ఆయన. ఏ పాపమరిగిన యేసుక్రీస్తు నీ నా పాపము కొరకే కలువలో రక్తం కార్చి ప్రాణం పెట్టి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు. మనం పొందవలసిన ప్రతి గాయాన్ని, మనం పొందవలసిన ప్రతి దెబ్బను, మనం పొందవలసిన ప్రతి అవమానాన్ని యేసు ప్రభువారు కరువులో భరించబడ్డాడు. సిలువ యొక్క మేకుల దృశ్యాన్ని దైవ సేవకులు చెప్తూ విన్నాం. ఎంతగా పొడవబడ్డాడు, ఎంతగా కొట్టబడ్డాడు, ఎంతగా నలిగిపోయాడు, ఎంతగా బాధపడ్డాడో ఎవరి కోసం తెలిసిన? ఈ లోకము పాపముతో ఉండగా పరిశుద్ధులుగా మార్చాలని, నీతిమంతులుగా మార్చాలని, నిన్ను తన రాజ్యంలో ఆయనతో కూర్చుండబెట్టే భాగ్యం ఇచ్చాడు. ఎఫెసీ పత్రిక రాయబడుతుంది, ఆయనతో కూర్చుండే ఆశ్రయమైన భాగ్యాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. ఈ భూమానవులకి ఏ పాటి వారండి? ఓటి కుండ వంటి వారం, నీటి బుడగ లాంటి వారం. మన జీవితాల్లో దేవుడు మహాభాగ్యం ఇచ్చి తనతో కూర్చుండే భాగ్యం ఇచ్చటే మన పాపమంతటిని ఆయన భరించి సిలువలో రక్తం కార్చి ప్రాణం పెట్టి చనిపోయిన దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ఆయన వర్ధి మన జీవితంలో ఆయన వర్ధిల్ల విధంగా మన దీవించబోతున్నాడు. కాబట్టి హృదయపూర్వకంగా ఈ కూడికలు ఇంకైనా సరే నువ్వు వర్ధిల్లని ఆశపడితే యేసయ్య నమ్ముదాం, పరలోకం పొందాలని ప్రభు పేరట ఈ మాటలు తెలియచేస్తున్నాను. అమ్మా, ఆయన రాకడ రాబోతుంది. ఇంకా ఎవరైనా కూడికలు ఈ మీటింగ్లో యేసయ్యని గురించి పరిచయం చేస్తుండగా నమ్మి నీ కుటుంబం నీవు పరలోకం పొందాలని ప్రభు పేరట ఈ మాటలు తెలియచేస్తూ ముగిస్తున్నాను. ప్రభు తన మాటలు దీవించునుగాక. ఆమేన్.